హాయ్, వెతికాను కదా. I love you. మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి నేను లవ్ చేయడం మొదలెట్టాను. ఇప్పుడు డైరెక్ట్గా అడుగుతున్నాను, ఈ స్టూడెంట్ పాసా, ఫెయిలా, లేక స్ట్రైట్గా టీసీనా? నవ్వుతున్నారు. Please please say yes or no.
నేనేమీ చెప్పలేను. అమ్మతో వచ్చి మాట్లాడండి.
అయ్యో, అమ్మతో మాట్లాడడానికి ముందు నేను ఒక పిక్చర్ డైరెక్ట్ చేయాలి. నేనేమిటి లోకానికి నిరూపించుకోవాలి. అంతవరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పే హక్కు నాకు లేదు. కానీ ఒక్క సంవత్సరం ఏదో విధంగా ఓ ఛాన్స్ పట్టుకుని పిక్చర్ డైరెక్ట్ చేసి వచ్చేస్తాను. ఇవ్వండి 3 టైటిల్స్, వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి ప్లీజ్.
ఆహా, నేను చేయను.
నా ఇన్స్పిరేషన్ మీరే కదండి, సెలెక్ట్ చేయండి.
No.
Come on please. I'm so sorry. No no అంటూనే సెలెక్ట్ చేశారు. Vegam, Vegam by Manohar. Yes, picture పూర్తి చేసి వాయు వేగంతో వస్తాను. వచ్చి మీ అమ్మతో మాట్లాడతాను. బాయ్.
అమ్మా, మన మనోహర్ గురించి న్యూస్.
ఏమని?
కొత్త దర్శకుడు మనోహర్కి ప్రొడ్యూసర్ రామ్మోహన్ రావుకి చిత్ర ప్రారంభ దశలోనే గొడవ. అందుకని ఆయన సినిమా నుంచి తొలగించారు. వేగం వేగంగానే ముగిసింది.
ఏం పేరది? వేగం. అది ఓ పేరేనా? ఎందుకు ఇలాంటి పేర్లు పెడతారో తెలీదు. ఏదో మంచివాళ్లా ఉన్నాడు, త్వరగా సినిమా పూర్తి చేసి వచ్చి దీన్ని పెళ్లి చేసుకుంటాడనుకుంటే ఇలా జరిగిందే. అంతా దీని గ్రహచారం. ఎందుకే ఇది మాత్రం ఇలా దురదృష్టవంతురాలుగా పుట్టింది?
నువ్వు ఊరుకోమా, వాళ్ళ మధ్య గొడవ వచ్చి పిక్చర్ ఆగింది. దానికి అక్కకి సంబంధం ఏంటి? మనమే అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు? అక్క, మనోహర్కి ఫోన్ చేసావా? మాట్లాడావా?
Thank you.
తలెత్తుకోలేకపోతున్నాను. Picture cancel అయిందని అందరికీ తెలిసింది.
ఇలాంటివి పట్టించుకోకూడదు.
అవును, డాడీ, ట్రాఫిక్ కానిస్టేబుల్, ఈ వెయిటర్ కూడా చెప్తున్నాడు పిక్చర్ ఎలా తీయాలో.
మళ్ళీ ప్రయత్నించండి.
సౌమ్య, నీకు తెలీదు, ఈ ఇండస్ట్రీలో గొడవ పెట్టుకునేవాడని ఒకసారి ముద్ర వేశారంటే అంతే, బ్యాకప్.
ఈ ఫీల్డ్ కాకపోతే మరో ఫీల్డ్. మీరు ఒక ఇంజనీర్ కదా.
డాడీ బిజినెస్ చూసుకోమంటావా?
కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించండి.
ఓ, ఇప్పుడు నేను ప్రాక్టికల్ కాదు, డ్రీమర్, ఒట్టి పగటి కలగానేవాణ్ణి.
నేనేమన్నా మీకు తప్పుగా అనిపిస్తుంది.
లిజన్ సౌమ్య, నువ్వు వెయిట్ చేయలేకపోతే అమెరికా వెళ్ళు, గ్రీన్ కార్డ్ తీసుకో, ఎవరినైనా చూసి పెళ్లి చేసుకో. I'm a failure, okay?
ఏంటి మనోహరిది?
మూర్ఖత్వం, మొండితనం, నువ్వు ఏమైనా అనుకో, నాకు విజయం కావాలి, సిల్వర్ జూబ్లీ కావాలి. అండర్స్టాండ్? అర్థమైందా?
అర్థమైంది.
సింహంతో కూడా నందిని వర్మే ఫైట్ చేస్తుందా?
డూపే, కానీ చాలా ధైర్యంగా అమ్మాయి.
ఆవిడ పిక్చర్లో తప్పకుండా ఒక రెయిన్ సాంగ్ ఉంటుంది కదా.
అభిమానుల కోరిక, ఏం చేస్తాం?
మన మనోహర్ బాబు వచ్చాడు.
మనో, మేమందరూ షూటింగ్ చూడొచ్చా?
Of course. ఏమిటి మీరు అలా అడిగావు? సరే, నేను ఓ పని చేస్తాను, అందరు ఆర్టిస్టులను రోజు చూసి కారు పంపుతాను, తప్పకుండా అందరు రండి. మన బుల్లి సైంటిస్ట్ కమల తన్ని తీసుకురండి. I think she'll find very interesting. But మీను, నేను ఇప్పుడే చెప్తున్నాను, షూటింగ్ స్పాట్కి వచ్చి నన్ను పట్టించుకోకూడదు. నేను అసలే టెన్షన్ పార్టీ, వర్క్ మోడ్లో అరుస్తూ ఉంటాను. ఓకే?
టైటిల్ ఏంటి? ఈసారి కూడా వేగమేనా?
అయ్యో, ఆ టైటిలే బాగాలేదు. అందరూ ఎవరా టైటిల్ సజెస్ట్ చేశారని అడుగుతున్నారు. సతీష్ నన్ను ఒక జ్యోతిష్కుడి దగ్గర తీసుకెళ్లాడు, నాడి జోష్యం.
ఆహా,
మీను నువ్వు నమ్మో కానీ మా అమ్మ పేరు, నాన్న పేరు అన్నీ కరెక్ట్గా వచ్చాయి. వారే అన్నారు వి అనే అక్షరం నాకు సూట్ కాదని. మళ్ళీ నేను వేగం అనే టైటిల్ పెడితే దాంతో నా కెరీరే పోతుందని చెప్పారు. మకారం ఉండాలట.
ఎప్పుడైతే వాళ్ళు అలా అన్నారో నువ్వు అలాగే పెట్టు బాబు.
అంతేకాదండి, అక్కడి నుంచి బొచ్చి రాగానే నందిని వర్మ గారు మూగ ప్రేమ టైటిల్ సజెస్ట్ చేశారు.
చూసావా?
ప్రొడ్యూసర్ కూడా ఆ టైటిల్ పెట్టినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
హే సౌమ్య, ఎవరొచ్చారు చూడు.
అమ్మా, ఇవాళ ఫుల్ నైట్ వర్క్ ఉంది, నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి.
డిన్నర్ కూడా చెప్పాను.
మీరు భోంచేయండి, నేను వస్తాను.
తనకేమైంది?
మనోహర్ వచ్చినప్పుడు పనుందంటుంది, అంత పని ఏటో. ఏమైందక్కా? అక్కా, ఎందుకు ఏడుస్తున్నావు? అక్కా,
ఇంతవరకు ఎంతో మంది నన్ను దురదృష్టవంతురాలు దురదృష్టవంతురాలు అన్నారు. అది విని విననట్టు ఊరుకున్నాను, సహించాను. ఇతను నన్ను ఆదుకుంటాడు, ప్రేమగా చూసుకుంటాడు అనుకున్నాను. ఇప్పుడు తనే నన్ను దురదృష్టవంతురాలని అనేశాడు. నేను తట్టుకోలేకపోతున్నాను మీను.
అయ్యో, మనోహర్ అలా అనుకుని ఉండడక్కా. అక్క, అక్క రా రా అక్క, ఒకరోజు వస్తుంది చూడు, అందరూ నిన్ను అదృష్టవంతురాలు అంటారు.
లేదు మీను, అతను బాగుండాలి, నేను తప్పుకోవడమే మంచిది.
సాస్ అన్ని మాడ్యూల్స్ ఇవాళ రాత్రికే ఫినిష్ చేయాలి.
ఇవాళ రాత్రికా సౌమ్య?
ఏ లేడీ ప్రోగ్రామర్స్ మేమే నైట్ వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం, నీకేంటి ప్రాబ్లం?
అరే సచిన్ బ్యాటింగ్ చూడదేమిటి?
క్రికెట్ ఫుడ్ పెడుతుందా? ముందు ప్రాజెక్ట్ ఫినిష్ చేద్దాం. కంప్లీట్ కంపైలేషన్ వెడ్నెస్డే లోపల ఇచ్చేయాలి. లిజన్ మహేష్, నీకు కలిపే చెప్తున్నాను.
సౌమ్య, ఇవాళ వీడిని వదిలే. నందిని వర్మ కొత్త బాయ్ ఫ్రెండ్ పట్టుకుంది కదా, అందుకే మనవాడు చాలా అప్సెట్ అయ్యాడు. ఇది విను, ఈ ప్రేమ పెళ్లి వరకు వస్తుందా? నందిని వర్మ ప్రేమికుడు యువ దర్శకుడు మనోహర్.
ఇటువు, నిజం చెప్తున్నాను, ఇతను హ్యాండ్సమ్ గానే ఉన్నాడు. ఈ బాల్డ్ హీరోస్ కంటే ఎంతో బెటర్ కా సౌమ్య?
అవును.
ఏ ఏ సౌమ్య, ఈ వేర్ హౌస్ మోడల్స్ అన్ని రెడీ అయ్యాయా?
లేదు సార్, కానీ ఇవాళ నైట్ లోపలే ఇంటిగ్రేట్ చేస్తాం.
ఓకే.
సార్ సార్ నేను డిసైడ్ చేసుకున్నాను, కాలిఫోర్నియా వెళ్ళటానికి నేను రెడీ.
నీ బాయ్ ఫ్రెండ్ ఓకే అన్నాడా?
Sir, noon show heavy return sir. 1 week housefull sir. సిటీలో పిక్చర్ సూపర్ కలెక్షన్ సార్.
ఒరే మనోహర్, మొత్తానికి సాధించావరా. Picture super hit. ఇండస్ట్రీలో టాక్ ఏంటో తెలుసా నీకు? 20 సెంటర్స్ 100 డేస్ అని. సరే రా, ఆడియన్స్ రియాక్షన్ ఏంటో లోపలికి వెళ్ళి చూద్దాం.
రే, ఎడిటింగ్లోను మిక్సింగ్లోను పిక్చర్ని 100 సార్లు పైగా చూశాను. నాకు ముఖ్యమైన పనుంది, నేను రాలేనురా.
ఇప్పుడేంట్రా అంత పని?
పరా.
పోరా.
పాస్పోర్టు టికెట్స్ అని చేతిలో ఉంచుకోవాలి, తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళి మళ్ళీ తీయలేం కదా.
అక్క, ఈ పాలు తాగు. ఇమిగ్రేషన్ అది పూర్తయి భోంచేయడానికి టైం పడుతుందట.
ఆడవాళ్ళు బయలుదేరడం అంటే సామాన్యమా?
అయ్యో ఉండండి ఉండండి, నేను తెస్తాను.
ఏ ఏం లేదు ఏం లేదు, జస్ట్ స్లిప్ అయింది అంతే, నేను తీసుకొస్తాను.
ఇది ఇక్కడ ఉంచండి, ఇక్కడే ఉంచండి.
ఇదేమైనా పెద్ద వెయిటా?
చెప్పేది వినండి, ఒక్కొక్కటి తీసుకెళ్దాం.
ఇంతకన్నా పెద్ద పెద్ద బరువులు మిలిటరీలో మోసాను. నువ్వు హ్యాండ్ బ్యాగ్ తీసుకో.
నీ పేరు అర్చన చేయించాం, ఇదిగో ఒక ప్రసాదం. అమ్మా,
మీరుండండి, నేను తెస్తాను.
నువ్వు వదులు, నువ్వు వదులు, నేను తెస్తాగా, రా.
హాయ్, గుడ్ న్యూస్, నా పిక్చర్ రిలీజ్ అయింది. పరీక్షలో పాస్ అయినట్టుగా ఉంది. బయలుదేరే సమయంలో వచ్చానా? ఊరికే కంపెనీ వాళ్ళు పంపుతున్నారా? లోపలికి రమ్మని పిలవు కదా.
నేను రాననుకున్నావు కదూ, ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చాను అనుకుంటున్నావా? ఇలా చూడు సౌమ్య, నువ్వు ఫోన్ చేసినప్పుడు నాకు మాట్లాడడం కుదరలేదు. తిరిగి నేను ఫోన్ చేశాను, బట్ నువ్వు మాట్లాడలేదు. షూటింగ్ హడావుల్లో పిచ్చి పట్టినంత పని అయింది.
తెలుసు.
మరి ఇంకేంటి? పత్రికలో వచ్చిన గాసిప్స్ ని నమ్ముతున్నావా? నందిని వర్మ నాకు పిక్చర్ ఇచ్చారు అంతే.
పిక్చర్ ఫినిష్ అయింది, పేరు అదృష్టం వచ్చింది.
అదృష్టం. ఈసారి నేను వచ్చి టైటిల్ అడగలేదు, అదేగా? టైటిల్లో ఏముంది సౌమ్య? ఇప్పుడు పిక్చర్ పూర్తయిపోయిందిగా, ఎవరు సెలెక్ట్ చేస్తే ఏంటి? సౌమ్య, సౌమ్య,
నువ్వు కూడా నన్ను దురదృష్టవంతురాలు అనుకున్నావు కదా.
అదేం కాదు సౌమ్య, ఫెయిల్ అవుతానేమోనని భయం. వేరే వాళ్ళు నేను కావాలని చేయలేదు సౌమ్య, ప్లీజ్.
నువ్వు చేసిందే కరెక్ట్, నేనే దురదృష్టవంతురాలిని.
ఏం సౌమ్య నువ్వు అనేది? ఎంత పెద్ద జాబ్ చేస్తున్నావు, నువ్వు చేసిన ప్రోగ్రామ్ అమెరికాలో వర్క్ అవుతుంది, సొంత ఇల్లు కొన్నావు, ఇదంతా అదృష్టం కదటవా?
కానీ నువ్వు అలాగే అనుకున్నావు.
లేదు సౌమ్య,
నేనెలా నీతో బతకగలను?
కాదు సౌమ్య.
రేపేదన్నా అయితే నన్నే అంటావు, నేను తట్టుకోలేను.
సౌమ్య, సౌమ్య, అంటే వేగం అనే రెండు అక్షరాల కోసం మన భవిష్యత్తు నాశనం అవ్వాలా? ఓపెన్ the door Soumya, తలుపు తీ. నా సైడ్ నుంచి ఆలోచించుడు సౌమ్య, నేను మొదటిసారి చూసినప్పుడే నిర్ణయించుకున్నాను. మా నాన్న ఎదిరించి ఇంట్లోంచి బయటకు వచ్చి కష్టపడి కనపడ్డ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కథ చెప్పి ఇన్నాళ్ళకి సాధించాను. అంతా నీకోసమే.
వద్దు
నువ్వు లేకుండా నా గెలుపుకి అర్థం లేదు సౌమ్య. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో.
వద్దు వద్దు.
సో మన మధ్యకి అంతేనా? ఇద్దరితో అంతా అయిపోయినట్టేనా?
No please.
So.
ఏమి చేయమందువే, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే,
నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఎస్.